హలో ఫ్రెండ్స్, అమ్మవారే బాలిక రూపంలో నవరాత్రి ఉత్సవాలను ప్రారంభిస్తుందంట. మరి ఈ ఆలయం ఎక్కడుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయక చవితి సందడి ముగిసింది. దేశవ్యాప్తంగా శరన్నవరాత్రుల సందడి మొదలైంది. నవరాత్రులకు మరికొద్ది రోజుల సమయం మాత్రమే ఉంది. దేశవ్యాప్తంగా అమ్మవారి పూజ కోసం భక్తులు రెడీ అవుతున్నారు. శారదీయ నవరాత్రి ఉత్సవాల కోసం అమ్మవారి ఆలయాలను అందంగా ముస్తాబు చేస్తున్నారు. ఆ సేతు హిమాచలంలోని అమ్మవారి ఆలయాలలో నవరాత్రి ఉత్సవాల సందర్భంగా కొత్తగా అలంకరిస్తున్నారు. నవరాత్రి ఉత్సవాలలో ప్రత్యేకంగా పూజలు అందుకునే ఆలయాలలో ఒకటి భగవతీదేవి ఆలయం. హిందూ మతం ప్రకారం ఈ ఆలయం ఛత్తీస్గఢ్లోని ప్రధాన సిద్ధిపీఠాలలో ఒకటి. మహామాయాదేవి దర్శనం కోసం ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు తరలి వస్తారు. ముఖ్యంగా నవరాత్రులలో ఈ ఆలయంలో భక్తులు భారీ సంఖ్యలో అమ్మవారిని పూజిస్తారు. నవరాత్రి ఉత్సవాలు కన్యకా బాలిక చేతులతో దీపం వెలిగించడం ద్వారా మొదలు చేస్తారు. ఇది ఈ ఆలయంలో ఆనాదిగా వస్తున్న ఆచారం. అమ్మవారే స్వయంగా కన్యకా బాలిక రూపంలో వచ్చి దీపాన్ని వెలిగిస్తారని స్థానికుల నమ్మకం. మహామాయ ఆలయం ఆధ్యాత్మిక వాతావరణంతో నిండి ఉంటుంది. అమ్మవారి పట్ల అత్యంత భక్తి విశ్వాసాలతో ఇక్కడికి భక్తులు చేరుకుంటారు. తమ కోరిక తీర్చమంటూ మహామాయ ఆలయాన్ని సందర్శించి అమ్మవారి ముందు దీపాలు వెలిగిస్తారు. అమ్మవారి ముందు దీపం వెలిగించి మనసులోని కోరికను వ్యక్తం చేస్తే తమ కోరిక నెరవేరుతుందని నమ్మకం. ఈ ఆలయం చాలా పురాతనమైందని చెబుతారు. ఇది 1400 సంవత్సరాల నాటిదని భావిస్తారు. ఇంకా ఈ మహామాయ ఆలయ చరిత్ర గురించి చాలా వివరాలను తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తారే కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయరు. మీరు చేసే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. నేను మీ నుంచి ఆశించేది ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వారంతా కామెంట్ బాక్స్లో జై దుర్గామాత అని కామెంట్ చేయండి.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ పురాతన మహామాయ ఆలయం మహామాయ దేవికి అంకితం చేయబడింది. ఈ ఆలయంలో దుర్గాదేవి మాత్రమే కాకుండా లక్ష్మీదేవి, సరస్వతీదేవి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం 1300 శతాబ్దంలో కాలచూరి రాజు రతన్ దేవ్ పాలనలో నిర్మించబడింది. అతను రాజు మాత్రమే కాదు, రత్నపురికి చెందిన కాలచూరి రాజవంశానికి గొప్ప పాలకుడు కూడా. ఈ ఆలయాన్ని నిర్మించిన ప్రదేశంలో రాజు కాళీదేవి దర్శనం చేసుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ ఆలయంలో మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మిని కలిసి పూజిస్తారు. ఆలయ ప్రాంగణంలో శివుడు, హనుమంతుని ఆలయాలు కూడా ఉన్నాయి. మహామాయ రతన్పూర్లో కాలచూరి రాజవంశం దేవతగా పూజలను అందుకుంటుంది. విక్రమ్ సంవత్ 1552లో ఈ ఆలయాన్ని నిర్మించారు. చుట్టూ నీటితో ఉన్న ఈ ఆలయాన్ని ఎరుపు రంగు రాళ్లతో అలంకరించి మరింత అందంగా కనిపించేలా చేశారు. ఇక ఇదండి వీడియో. ఈ వీడియోలో మహామాయ ఆలయం గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.